హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, బ్యాంక్ ఆక్షన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి గంగానమ్మపేట, తెనాలి అండి లొకేషన్. చూడొచ్చు, సెల్లార్ చూడొచ్చు కింద. ఇది టోటల్గా అండి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. Twelve hundred S F T east facing అండి. ఫ్లాట్ చూద్దామండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫ్లాట్ చూద్దాం. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ఫ్లాట్. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. చాలా తక్కువకే వస్తుందండి ప్రైస్ కూడా. చూడొచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలు అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. యాభై ఐదు లక్షలు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. వుడ్ వర్క్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. డోర్ చూడొచ్చు, టేక్ డోర్ అండి అది. హాల్ చూడొచ్చు అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఉందండి. సీజ్ చేసి ఉంది కాబట్టి అట్లా ఉంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. కొంచెం మనం శుభ్రం చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. చాలా మంచి ప్రైస్కే వస్తుంది బ్యాంక్ ఆక్షన్లో, మిస్ అవ్వకండి. తెనాలి రైల్వే స్టేషన్కి చాలా దగ్గర అండి ఫ్లాట్ వచ్చేసి. తెనాలిలో మెయిన్ సెంటర్లోనే వస్తుందండి ఫ్లాట్. చాలా తక్కువ రేటుకి వస్తుంది. Three B H K flat fifty five lakhs అండి. ఈ ప్రాపర్టీ కనుక మీరు ఏమైనా విజిట్ చేయాలనుకుంటే కనుక మా dream house associate సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.